PRAJAA TV Telugu news.
Andhra Pradesh deputy CM Shri Pawan Kalyan గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేటికి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ వీర మహిళలు, మహిళా మూర్తులు కూడా ఈరోజు ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొని రాక్షస పాలన నుంచి ప్రజాపాలన వచ్చామని సంతోషంగా ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రజలు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటామో అదే విధంగా ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ యార్డులో మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఏదైతే దీపావళి సంబరాలను ఏ విధంగా రాక్షస సంహారం చేస్తామో అదే కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం 6 గంటలకు కూడా నాలుగోళ్ళ సర్కిల్లో పెద్ద ఎత్తున దీపాలను టపాసులు పేల్చి ఆ సంబరాలు కూడా చేసుకోబోతున్నాము. ఎందుకు ఈ ఉత్సవాలు మేము చేసుకుంటున్నామంటే గత వైఎస్ఆర్సీపీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అక్రమాలతో రౌడీలను గూండాలను ప్రోత్సహిస్తూ కేవలము సంక్షేమ పథకాలతో తప్ప అభివృద్ధిని చేకూరిన పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఈరోజు మన దేశ ప్రధాని మోడీ గారి సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చాలా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధితో కూడిన సంక్షేమాలను కూడా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నాము. ఏదైతే 70 సంవత్సరాల నుంచి రోడ్లు లేని గిరిజనుల ప్రాంతాలు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేసి ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. అలాంటిది ఈ గత వైఎస్ఆర్సీపీ పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రజలు ఈరోజు సంతోషంగా ఈ రాక్షస పాలన నుంచి మేము విముక్తి చెందిందాము, సంతోషంగా సంవత్సరం గడిచిందనే ఉద్దేశంతో కూడా ఈరోజు సంబరాల్లో ఈరోజు ఉగాది సంక్రాంతి ఈ ఉత్సవాలు కూడా పాల్గొంటున్నారు. కనుక రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మేము సంక్షేమ పథకాలతో కూడా అభివృద్ధితో కూడా తప్పకుండా 2029లో ప్రజలను వాళ్ళ ప్రేమాభిమానులు గెలుపొంది మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.